అలసిన వాణిని ఊరడించు మాటలు సోమవారము అక్టోబర్ ఇరవైవ తేదీ ప్రభువు కన్నులు నీతిమంతుల మీద ఉన్నవి ఒకటవ పేతురు మూడు పన్నెండు తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరుచుటకై యహోవ కను దృష్టి లోకమన్నంతటా సంచారము చేయుచున్నది రెండవ దినవృత్తాంతములు పదహారు తొమ్మిదవ వచనం దేవుని ప్రేమ చాలా ఉన్నతమైనది ఆయన కను దృష్టి మన పక్షమున పని చేయచు లోకమంతటా సంచారము చేయుచున్నది తల్లి తన బిడ్డను కనిపెట్టినట్లు ఆయన ప్రేమ గల కన్నులు కనిపెట్టుచు అటు ఇటు సంచారం చేయుచున్నవి ఆమె వంటగదిలో పని చేయిచున్నను తన కుమారుడు అపాయంనకు గురి అగునేమోనని తన దృష్టిని తన బిడ్డ మీదనే ఉంచును ఆయన చిత్తమును చేయుటలో మన హృదయములను సంపూర్ణముగా ఆయన వైపే ఉంచిన దేవుని కనుదృష్టి మన పక్షమున పనిచేసి మనకు అనేక మంది స్నేహితులను సహోదర సహోదరీలను అనుగ్రహించి అనేక ఉపకారములను చేయును మరల ఈ విధముగా చదువుదుము మిమ్మను ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు జకర్య రెండు ఎనిమిది కన్ను మిక్కిలి సున్నితమైన అవయవము శరీరంలో ఏ భాగమైనను నీవు ముట్టవచ్చును గాని కండ్లను ముట్టిన ఎడల అవి నీతో నన్ను ముట్టవద్దు నన్ను ముట్టవద్దు అని చెప్పును కాబట్టి ఎవరైనా నిన్ను ముట్టిన యెడల దేవుడు ఈ విధముగా చెప్పును అతన్ని ముట్టవద్దు అతన్ని ముట్టవద్దు అతడు నా బిడ్డ అతడు నాకు చెందినవాడు ఆయనకు మనము ఎంతో ప్రశస్తమైన వారు ఏ మానవుడు కానీ ఏ శక్తిని గాని మనకు హాని చేయనీయడు కీర్తనాకారుడు కీర్తనలు ముప్పై నాలుగు పదిహేనులో యహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి అని చెప్పుచున్నాడు మనలను రక్షించుటకు ఆయన దృష్టి మన మీద నుంచును ఇంకను కీర్తనలు ముప్పై రెండు ఎనిమిదిలో నీకు ఉపదేశము చేసేదను నీవు నడువలసిన మార్గంను నీకు బోధించెదను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అని చదువుదు నీవు కన్నుల ద్వారా అనేక విషయములు చెప్పగలుగుదు ప్రభువు నా కను దృష్టితో నేను నిన్ను నడిపించదను నీవు ఎక్కడికి వెళ్ళవలను ఎప్పుడు వెళ్ళవలెనో నీకు తెలియజేసేదను అని చెప్పుచున్నాడు మనం ఎడతెగక ఆయన వైపు చూచిన ఎడల ప్రభు కనులు ప్రతి అపాయం నుండి మనలను కాపాడి రక్షించును